నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు రాజ్యసభలో ప్రవేశపెట్టినటువంటి జాతీయ క్రీడా బిల్లు మరియు జాతీయ ఉత్ప్రేరకాల నిరోధక బిల్లు 2025 పై చర్చ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరపున మాట్లాడి పూర్తి మద్దతు ప్రకటించిన బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ ఉపనేత వద్దిరాజు రవిచంద్ర.
Shri Ravichandra Vaddiraju ji.
Thank you, sir. National Sports Governance Bill 2025, National Anti Doping Amendment Bill 2025 గురించి మీరు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన డిప్యూటీ చైర్మన్ thanks చెప్తూ, యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రి గారు తీసుకొచ్చిన ఈ బిల్లు నుంచి మంచి ముందడుగు. ఇది దేశంలో క్రీడలను బలోపేతం చేయడానికి, న్యాయంగా మరియు పారదర్శకంగా ఉండడానికి, ఒలింపిక్ చార్టర్ వంటి అంతర్జాతీయ ప్రమాణాలను పాటిస్తూ క్రీడా స్ఫూర్తి గల దేశాన్ని నిర్మించడానికి ఇది ఒక మంచిగా ఉపయోగపడుతుందని మేము నమ్ముతూ మేము ఈ బిల్లుకు సపోర్ట్ చేస్తున్నాం మనస్ఫూర్తిగా. క్రీడా అభివృద్ధి గల క్రీడాకారుల రక్షణ మరియు సక్రమ పరిపాలనకు దోహదం చేయడం, క్లాస్ 3 ద్వారా National Olympic Committee, National Para Olympic Committee, National Sports Federation మరియు రీజనల్ స్పోర్ట్స్ ఫెడరేషన్ ఏర్పాటుకు ఇది మార్గం సుగమం చేస్తుంది. క్లాస్ 4 ద్వారా ఈ సంస్థలో సమాన ప్రాతినిధ్యం, ప్రతిభావంతులైన క్రీడాకారులకు స్థానం, మహిళలకు ప్రాధాన్యత, పదవీకాల పరిమితులు మరియు నైతికత, వివాద పరిష్కారం, క్రీడాకారుల కమిటీ ఏర్పాటు. ఇది పక్షపాతం తగ్గిస్తుంది, న్యాయం పెంచుతుంది. ఇతరుల క్లాస్ 6 ద్వారా ఇతరులను రక్షించే సేఫ్ స్పోర్ట్స్ పాలసీ అమలు చేయడం, క్లాస్ 12 ద్వారా కోడ్ ఆఫ్ ఎథిక్స్ తప్పనిసరి, క్లాస్ 13 ద్వారా ఫిర్యాదు పరిష్కార సమస్యలు, క్లాస్ 17 ద్వారా మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి లేదా హైకోర్టు న్యాయమూర్తి ద్వారా నేషనల్ స్పోర్ట్స్ ట్రిబ్యునల్ ఏర్పడుతుంది. క్లాస్ 16 ద్వారా క్రీడా సంఘాల ఎన్నికలు న్యాయంగా జరగడానికి ఎలక్షన్ ప్యానెల్ ఏర్పడుతుంది. క్లాస్ 14 ద్వారా గుర్తింపు పొందిన సంస్థలకే ప్రభుత్వ నిధులు అందుతాయి. గౌరవ తెలంగాణ కేసీఆర్ తొలి ముఖ్యమంత్రి గారు గత 10 ఏళ్లలో దాదాపు 300 నుంచి 400 కోట్లు క్రీడలకు ఖర్చు పెట్టి 119 నియోజకవర్గాల్లో అనేక స్టేడియాలు నిర్మించి దాదాపు 36 స్టేడియాలు కంప్లీట్ చేయడం జరుగుతుంది. 33 జిల్లాల్లో కూడా ప్రతి ఇండోర్ స్టేడియాలు నిర్మించడం జరిగింది. తెలంగాణ ఉదాహరణకు 50 మంది ఒలింపియన్లను పుల్లెల గోపిచంద్, సానియా మీర్జా, నైనా సెహ్వాల్, పివి సింధు వంటి స్టార్లను తయారు చేశారు. మహమ్మద్ క్రీడా సంఘాల స్వతంత్రాన్ని కాపాడుతూ, బాధ్యతను పెంచుతూ, న్యాయం కూడా మంచి మేలు జరుగుతుందని నమ్ముతూ ఈ బిల్లుకు మేము బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you.